అభిరామ్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. బెంగళూరులోని విప్రో కంపెనీలో హెచ్ఆర్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. తనకు ఇంకా పెళ్లి కాలేదు. కారణం, తను ఒక అమ్మాయిని ప్రేమించి ప్రేమ విఫలమై ఆమె ధ్యాసలోనే జీవిస్తున్నాడు. ఇంట్లో వాళ్ళు అతనిని పెళ్లి చేసుకొని హాయిగా కాపురం చేసుకుంటూ ఉంటే మాకు సంతోషంగా ఉంటుందిరా బాబు అని చెవిలో జోరీగలాగా పోరు పెడుతూ ఉండేవారు. వాళ్ళ పోరు పడలేక భీమవరంలో ఒక అమ్మాయి ఉంది, చూసుకోవడానికి రమ్మని తనకు తెలిసిన పెళ్ళిళ్ళ పేరయ్య కబురు చేస్తే అతని తల్లిదండ్రులతో పాటు తనతో ఎంతో స్నేహంగా ఉండే సిద్ధార్థ్ను కూడా వెంటబెట్టుకొని అభిరామ్ పెళ్లి చూపులకు భీమవరం వెళ్ళాడు. అమ్మాయిని చూశాడు. అతనికి పెళ్లి చేసుకోవడమే అంతగా ఇంట్రెస్ట్ లేకపోవడంతో ఎవరైతే ఏముందిలే అని అనుకొని ఆ అమ్మాయికి ఓకే చెప్పాడు. ఇరువైపుల వాళ్ళకి ఈ సంబంధం ఒకరికొకరు నచ్చడంతో పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేసుకోవడానికి మరోసారి మంచి తేదీ చూసుకొని వస్తామని చెప్పారు అభిరామ్ తల్లిదండ్రులు. అభిరామ్ ఫ్రెండ్ సిద్ధార్థ్కు కూడా ఆ అమ్మాయి బాగుంది అనిపించింది. అదే మాట అభిరామ్తో చెప్పాడు. రే అభి, ఈ సంబంధం అస్సలు వదులుకోవద్దు. అమ్మాయి చాలా బాగుంది. ఆమె తల్లిదండ్రులు కూడా బాగా చదువుకున్నవారు. ఆమె కూడా బీటెక్ కంప్లీట్ చేసింది. ఆమె ప్రయత్నిస్తే ఆమెకు కూడా మంచి జాబ్ దొరుకుతుంది అని చెప్పాడు సిద్ధార్థ్. సరేలేరా, నువ్వు చెప్పినట్టే చేద్దాం అన్నాడు అభిరామ్. రే అభిరామ్, నీకు అసలు అనుభవం ఉందా అని అడిగాడు సిద్ధార్థ్. ఏ అనుభవం రా అని అడిగాడు అభిరామ్. అదేరా, నీకు విడమర్చి చెప్పాలిరా వెధవా, అమ్మాయిలతో ఎలా ఉండాలి అని అన్నాడు సిద్ధార్థ్ నసుగుతూ. లేదురా, నేను అసలు ఒక్కసారి కూడా ఆడదాన్ని తాకలేదు అని అన్నాడు అభిరామ్. రే, పెళ్లి చేసుకోబోతున్నావు, ఫస్ట్ నైట్ కానీ ఫెయిల్ అయితే ఇంకా జీవితాంతం అదే కంటిన్యూ అవుతుంది. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు అక్కడే స్టార్ట్ అవుతాయి. అందుకే నా మాట విని ఒకసారి దగ్గరలో ఉన్న పెద్దాపురం వెళ్ళి నీ మగతనాన్ని ఓసారి పరీక్షించుకొని రారా. నీ పెళ్ళి అయ్యేలోపు ఒక్కసారైనా వెళ్ళి రారా, ఎందుకైనా మంచిది అని అతడు పదే పదే పోరు పెట్టాడు. ఒరే సిద్ధార్థ్, ఎందుకురా నాకు లేనిపోని అనుమానాలు కలిగే విధంగా క్రియేట్ చేస్తావు అన్నాడు అభిరామ్. రే, నీకు దండం పెడతాను, నన్ను కంగారు పెట్టి చంపకురా. నీ మాటలకు నిజంగానే ఫస్ట్ నైట్ ఫెయిల్ అయ్యేలాగా ఉన్నాను. సరే, నీ మాట కాదనను, తప్పకుండా వెళ్ళి వస్తాలే అని అన్నాడు అభిరామ్ నవ్వుతూ.
సిద్ధార్థ్ చెప్పిన మాటలు అతని మెదడులో నాటుకుపోయి తీవ్ర ప్రభావం చూపాయి. ఇక అభిరామ్ ఏ మాత్రం ఆలస్యం చేయకుండా అక్కడికి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. ఒక మంచి రోజు చూసుకొని అభిరామ్ పెద్దాపురం వెళ్ళాడు. అతను రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతూ ఉంటే ఆ రోడ్డుకు ఇరువైపులా చాలామంది అభాగ్య యువతులు నిలబడి వచ్చిపోయే వారిని తమతో రమ్మని వారు సైగ చేసి పిలుస్తున్నారు. అభిరామ్ అందరినీ చూసుకుంటూ వెళ్తున్నాడు. తనకు నచ్చిన అమ్మాయి ఒక్కరు కూడా కనిపించలేదు. ఇక అతడు లాభం లేదని తిరిగి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉండగా ఆ వీధి చివరలో స్ట్రీట్ లైట్ స్తంభం పక్కన కారు చీకటిలో ఒక యువతి నిలబడి అతని వైపే చూస్తుంది. కానీ అతన్ని రమ్మని అడగలేకపోతుంది. ఆమెను చాలాసేపు నిలబడి చూసిన అభిరామ్ మెల్లిగా ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆ యువతి అతని దగ్గరకు రావడం చూసి తల మీద చీర కొంగు కప్పుకొని నిలబడి ఉంది. వస్తావా అని అడిగాడు అభిరామ్. అని అంది ఆమె. ఎంత అని అడిగాడు. మీ ఇష్టం, మీకు తోచింది ఇవ్వండి అని అంది ఆమె మెల్లిగా. అరే అదేంటి, అందరూ ఇంత అమౌంట్ కావాలని డిమాండ్ చేస్తారు, మీరేంటి అమాయకురాలిలా ఉన్నారు అన్నాడు అభిరామ్. నాకు ఇదే మొదటిసారి, అసలు ఇలాంటివి నాకు తెలీదు సార్. నా బిడ్డకు ఆరోగ్యం బాగోలేదు, భర్త నన్ను వాడుకొని వదిలేసి వెళ్ళిపోయాడు. నాకు ఏ ఆధారం లేదు. పని చేసుకుందామని వెళ్తే అక్కడ నన్ను తినేసేలా చూస్తున్నారు. నేను కూడా అన్నం తిని మూడు రోజులు అవుతుంది సార్. ఇక వేరే దారి లేక మనసు చంపుకొని ఈ చీకటి దారిలో నడుస్తున్నాను. ఈ చీకటి రవ్వలు నా దేహాన్ని దహించి వేస్తే కొంచెమైనా నా ఆకలి బాధ తీరుతుందని చిన్న ఆశ. అలాగే నా బిడ్డకు మందులు కొనడానికి కొంతైనా డబ్బు దొరుకుతుందేమో అని ఈ చీకటి చెరలో నిలబడి చూస్తున్నాను సార్ అని అంది ఆమె వచ్చే కన్నీటిని చీర కొంగుతో వత్తి తుడుచుకుంటూ. అయ్యో, మూడు రోజుల నుండి ఏమీ తినలేదా? మరి ఎలా తట్టుకుంటున్నారు ఈ ఆకలి బాధని? మిమ్మల్ని చూస్తే నా గుండె తరుక్కుపోతుంది. పదండి, ముందు మీరు ఏమైనా తిందురు, తర్వాత నేను మీ ఇంటికి వస్తాను అని అన్నాడు అభిరామ్. వద్దండి, నన్ను ఎవరైనా చూస్తే ఇక బ్రతకనివ్వరు. నేను ఈ ఒక్కసారే గతి లేక ఈ పని చేయాలని అనుకున్నాను. ఇప్పుడు మీతో పాటు నేను హోటల్కు వస్తే ఇక రేపటి నుండి నా వెంట పడతారు. ఈ పని నాకు అస్సలు ఇష్టం లేదు సార్ అని అంది ఆమె దీనంగా. సరే, మీరు ఇక్కడే ఉండండి, ఎవరికీ కనబడకుండా ఈ చీకటిలోనే ఉండండి, ఎవరు పిలిచినా వెళ్ళవద్దు, నేను నీతో వస్తాను అని చెప్పి అభిరామ్ దగ్గరలో ఉన్న హోటల్కు వెళ్ళి భోజనం ప్యాక్ చేయించి తీసుకువచ్చి పదండి వెళ్దాం అని అన్నాడు అభిరామ్. ఆమె ముందుకు కదిలింది. ఇద్దరూ నడుచుకుంటూ కొంత దూరం వెళ్ళాక ఒక సందులో ఉన్న చీకటి గదిలోకి ఆమె అభిరామ్ని తీసుకెళ్ళి తలుపు తీసి, రండి లోపలికి అని అంది ఆమె. కొద్దిగా వెలుతురు ఉన్న ఆ గదిలో ఒక మూలన ఓ చిరిగిన చాప మీద ఒక సంవత్సరం వయసు గల పాప నిద్రపోతుంది. అతడు ఆ గదిని చుట్టూ చూశాడు. ఆమె చెప్పింది నిజమే అని అనుకున్నాడు. మీరు భోజనం చేయండి ముందు అని చెప్పాడు అభిరామ్. సరే సార్ అంటూ ఆమె చేతులు కడుక్కొని వచ్చి ప్యాకెట్ ఓపెన్ చేసి ఆవురావురమంటూ తిని మంచినీళ్లు గటగట తాగింది. ఆమె అలా తింటుంటే అతని హృదయం ద్రవించింది. తన మనసంతా వికలమై కంటి వెంట నీళ్లు వచ్చాయి. కొంత అన్నం తిని మిగిలింది రేపటి కోసం ఓ గిన్నెలో వేసి దాచుకుంది ఆమె. ఆ తర్వాత కింద చాపపరిచి అతనిని రమ్మని పిలిచింది. ఏమండి, నా దగ్గర కనీసం మంచం కూడా లేదు. ఈ చాప మీదే మనం పడుకోవాలి, ఏమనుకోవద్దు అంది ఆమె దీనంగా. మీకు ఈ పని అస్సలు ఇష్టం లేదు అన్నారు కదా, వద్దులే, నేను కాసేపు మీతో మాట్లాడి వెళ్తాను అని అన్నాడు అభిరామ్. అయ్యో అదేంటండి, నా బాధలన్నీ మీకు చెప్పి మిమ్మల్ని నిరుత్సాహపరిచానా అంది ఆమె నొచ్చుకుంటూ. అదేం లేదు, కానీ అసలు మీదేవూరు, ఇక్కడికెలా వచ్చారు, మిమ్మల్ని మోసం చేసింది ఎవరు అని అడిగాడు అభిరామ్. ఏం చెప్పమంటారు సార్, మాది విజయవాడ దగ్గరలో ఉన్న పెనుమాక అనే గ్రామం. మాది పై స్థాయి ఉన్నత కుటుంబం. అమ్మా నాన్న ఇద్దరూ చదువుకున్నవారు. నేను బీటెక్ పూర్తి చేశాను. నా క్లాస్మేట్ రఘు నాతో స్నేహం పెంచుకోవాలని ఎంతో ప్రయత్నం చేశాడు. మొదట్లో అతనంటే అంతగా ఆసక్తి చూపని నేను క్రమంగా అతని మాయమాటలకు లొంగిపోయాను. ఒకరోజు అతని బర్త్డే ఉంది అని నన్ను పార్టీకి పిలిచాడు. మొదట వద్దు అని ఎంత మొత్తుకొన్నా వినలేదు. ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో నేను అతని వెంట హోటల్కి వెళ్ళాను. ఎప్పుడూ లేనిది అతను డ్రింక్ చేశాడు. నాకు కూల్ డ్రింక్ అని చెప్పి నా చేత తాగించాడు. అది తాగగానే నాకు మైకం కమ్మింది. ఇక అతడు నన్ను పూర్తిగా నగ్నంగా మార్చి ఆ రాత్రంతా నన్ను తనివి తీరా అనుభవించాడు. తెల్లవారిన తర్వాత తెలిసింది అతడు కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపి ఇచ్చి నన్ను అనుభవించాడు అని. నా గుండె బద్దలైపోయింది. అతడు నాకు కనిపించకుండా తప్పుకు తిరుగుతున్నాడు. మూడు నెలలు గడిచిపోయింది. నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. నా ప్రెగ్నెన్సీ గురించి నా ఇంట్లో తెలిసి అమ్మ నాన్న గుండె ఆగి ఒకరి తర్వాత ఒకరు ఈ లోకం వదిలి వెళ్ళిపోయారు.
నా అనేవాళ్ళు ఎవ్వరూ నన్ను చూడటానికి రాలేదు. ఆస్తులు అన్నీ అప్పుల వాళ్ళు లాగేసుకున్నారు. నేను వీధిన పడ్డాను. ఒకరోజు రఘు ఎదురై నన్ను చూసి బాధపడ్డాడు. నేను నిజమని నమ్మాను. నన్ను తీసుకెళ్లి ఒక గుడిలో తాళి కట్టాడు. మహాభాగ్యంగా భావించాను. కొన్నాళ్ళు నాతో బాగానే ఉన్నాడు. ఒకరోజు పెద్దాపురం బంధువుల ఇంటికి వెళ్దామని నన్ను ఇక్కడ ఒకరి ఇంటికి తీసుకొచ్చాడు. ఒకరోజు ఆ ఇంట్లో ఉన్నా. నేను పని మీద బయటకు వెళ్తున్నా, మళ్ళీ వచ్చి తీసుకుపోతా అని చెప్పి వెళ్ళాడు. ఇంకా అంతే సంగతి, తిరిగి రాలేదు. తర్వాత తెలిసింది వాడు నన్ను ఆ ఇంటి వాళ్లకు అమ్మేసిపోయాడు అని. ఏం చేయాలో తెలియలేదు. నాకు నెలలు నిండి పాప పుట్టింది. నేను డెలివరీ అయ్యి ఒక పది రోజులు అయింది. ఆ ఇంటి వాళ్ళు నన్ను వ్యభిచారం చేయమని ఒత్తిడి చేశారు. నాకు ఇష్టం లేదని వారితో చెప్పాను. నన్ను బాగా కొట్టారు, తిట్టారు. ఒక అర్ధరాత్రి నా పాపను తీసుకొని పారిపోయి ఈ చీకటి గదిలో మగ్గిపోతున్నాను. నాకు మీరైనా విముక్తి ప్రసాదించండి సార్ అంటూ ఆమె అతడి కాళ్ల మీద పడి బోరున ఏడుస్తూ ఉంటే అతని మనసు కరిగి కన్నీరయ్యింది. మీ పేరేంటండి అని అడిగాడు అభిరామ్. అహల్య అంది ఆమె. సరే, నేను మిమ్మల్ని బెంగళూరు తీసుకువెళ్తాను, నాతో వస్తారా అని అన్నాడు అభిరామ్. అయ్యో, నేనేదో మాట వరుసగా అన్నాను సార్, నా వల్ల మీకు ఇబ్బంది అవుతుందేమో అంది అహల్య. ఏం కాదండి, అదంతా నేను చూసుకుంటాను. మీ సర్టిఫికేట్లు అన్నీ తీసుకొని నాతో పాటు రండి, మీకు మంచి జీవితం కల్పిస్తాను. ఇప్పుడే మనం డైరెక్ట్గా బెంగళూరు బయలుదేరదాం అని అన్నాడు అభిరామ్. వెంటనే అభిరామ్ ఆమెను వెంటబెట్టుకొని ఆటోలో బస్ స్టేషన్ బయలుదేరాడు. అహల్య ఇంతకాలం ఆ చీకటిలో అనుభవించిన బాధలనే రవ్వల నుంచి విముక్తి పొంది కొత్త జీవితాన్ని వెతుక్కుంటూ వెలుగు రేఖల వైపు పయనమైంది. అలా అభిరామ్ అహల్య బెంగళూరు వెళ్ళారు. తర్వాత అహల్యని ఒక ఫ్లాట్లో ఉంచి తనకు ఒక జాబ్ ఇప్పించాడు అభిరామ్. తరువాత కొద్ది రోజులకి చూసిన సంబంధం వద్దు అనుకొని తన తల్లిదండ్రులను ఒప్పించి అహల్యని పెళ్లి చేసుకొని అభిరామ్ ఎంతో సంతోషంగా జీవితాన్ని గడపసాగాడు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.